Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై సంవత్సరంలో మూడు వందల ముప్పై మూడు చదరపు గజాల్లోకి ఇంటికి బేస్మెంట్లో మట్టి వేసి కొమ్ము దులిచిన తర్వాత పీసీసీ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏమిటి, ఈ మెటీరియల్ రేట్స్ మరియు ఖర్చు ఎంత అవుతుంది, మరియు పనిచేసే వర్కర్స్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇలా బేస్మెంట్ పీసీసీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే సైటు వెడల్పు వచ్చేసి నలభై ఐదు అడుగుల ఆరు అంగుళాలు, లోతు అరవై ఆరు అడుగులు. మొత్తం ఏరియా వచ్చేసి మూడు వందల ముప్పై మూడు చదరపు గజాల్లో బిల్డ్ చేసుకునే హౌసు. ఇందులో స్లాబ్ ఏరియా వచ్చేసి రెండు వేల యాభై ఆరు ఎస్ఎఫ్టీ, అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి రెండు వేల పది ఎస్ఎఫ్టీ. ఇంజనీర్ డిజైన్ ప్రకారం పనిని ముందుకు తీసుకుంటూ వెళ్ళాలి. ముందుగా పీసీసీ అంటే ప్లెయిన్ సిమెంట్ కాంక్రీట్ అంటారు. అలాగే బేస్మెంట్ బెడ్ కాంక్రీట్ వేయడం అని కూడా అంటారు. బేస్మెంట్లో మట్టి కుమ్మదుల్చిన తర్వాత ఎత్తుపల్లాలు లేకుండా లెవెలింగ్ చేసుకోవాలి. దాని తర్వాత బేస్మెంట్ లెవెల్ చెక్ చేసుకుని పీసీసీ వేసుకోవాలి. ఈ బిల్డింగ్ నిమిత్తం బేస్మెంట్ బెడ్ కాంక్రీట్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. ముందుగా పీసీసీ మెటీరియల్ క్వాంటిటీలో మొదటిది ఫార్టీ ఎంఎం మెటల్ క్వాంటిటీ. ఇది వచ్చేసి మనకి ఆరు యూనిట్లు పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ముప్పై వేల రూపాయలు ఫార్టీ ఎంఎం మెటల్ ఖర్చు అయ్యింది. అలాగే నెక్స్ట్ పీసీసీ మెటీరియల్లో రెండోది గండ్ర ఇసుక. ఇది వచ్చేసి ఐదు యూనిట్లు పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఐదు యూనిట్లు పదమూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇసుక ఖర్చు అయింది. అలాగే పీసీసీ మెటీరియల్లో మూడోది సిమెంటు. ఇది ఒక బ్యాగ్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు పడింది. మొత్తం మన సైట్కి అంతా కలుపుకుని అరవై ఐదు బ్యాగ్స్ పడింది. మొత్తం సిమెంట్ నిమిత్తం ఇరవై వేల నూట యాభై రూపాయలు ఖర్చు అయింది. అలాగే పీసీసీ పనివారుల్లో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు. వీళ్ళు వచ్చి ముగ్గురు వచ్చారు. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు చొప్పున ముగ్గురికి ఆరు వేల రూపాయలు ఖర్చు అయింది. అలాగే పీసీసీ పనివారుల్లో రెండోది కాంక్రీట్ బంట. వీళ్ళు వచ్చేసి యూనిట్స్ రేట్లో తీసుకుంటారు. ఇది మొత్తం మనకు అంతా కలుపుకుని ఆరు యూనిట్లు వచ్చింది. ఒక యూనిట్కి వచ్చేసి రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు కాంక్రీట్ బంట వారికి ఖర్చు అయింది. అలాగే పీసీసీ పనివారుల్లో మూడోది వైబ్రేటర్ మరియు పెట్రోల్. వీటి నిమిత్తం వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యింది. ఇలా ఈ బిల్డింగ్ నిమిత్తం మూడు వందల ముప్పై మూడు చదరపు గజాల్లో బిల్డ్ చేసుకునే హౌస్కి బేస్మెంట్ పైన బెడ్ కాంక్రీట్ వేయడానికి మొత్తం అక్షరాల ఎనభై రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు ఖర్చు అయ్యింది. ఈ ఖర్చు అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. మీ ఏరియాలో దొరికే మెటీరియల్ ధరలు పెట్టి కూడా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. మరింత సివిల్ ఇంజనీరింగ్ ఇన్ఫర్మేటివ్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.